సార్ నమస్కారం సార్.
నమస్తే.
Sir, star hero cinema release అవుతుందంటే చాలు సార్, రిలీజ్కు టైం ఎప్పుడైతే ఉందో దానికి ముందు నుంచే బెనిఫిట్ షోలకు పర్మిషన్లు ఇవ్వడం, ఫ్యాన్స్ అందరూ కూడా వెళ్ళడం మనం చూస్తూ వస్తున్నాం స్టార్ హీరో సినిమాలకు మాత్రమే. అయితే పుష్ప ఎఫెక్ట్ కారణంగా తెలంగాణలో ఇక్కడ నుంచి బెనిఫిట్ షోలు ఉండవు అని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అనౌన్స్ చేసేసారు సార్. అంటే ఒక తొక్కిసలాట జరగడం, ఆమె చనిపోవడం, ఇదంతా కూడా చూసాం. మరి ఇప్పుడు ఈ బెనిఫిట్ షోలు లేకపోవడం అనేది మిగతా వచ్చే సినిమాల పైన ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? క్యాన్సిల్ చేయడం పట్ల మీ ఒపీనియన్ ఏంటి?
అంటే క్యాన్సిల్ చేయాలి అనేది ఒక అభిప్రాయంగా ప్రకటించాడు ఆయన.
ఓకే.
దానికి సంబంధించి ఇంకా ప్రభుత్వం నుంచి ఉత్తర్వుల రూపంలో రావాల్సి ఉంటుంది ఒకటి. రెండోది ఏంటంటే ఇవి లేకపోతే రెవెన్యూస్ రాని లెవెల్లో బిజినెస్ జరుగుతోంది. అంటే జనం నుంచి ఎక్కువ మోతాదులో డబ్బులు తీసుకుంటే తప్ప బ్రేక్ ఈవెన్ కాలేని పరిస్థితుల్లో బయ్యర్స్ ఉన్నారు. రన్ అనేది మర్చిపోతున్నారు. అంటే సినిమా అనేది గతంలో 5 ఏళ్ల పాటు అగ్రిమెంట్లు ఉండేవి కాబట్టి 5 ఏళ్లలో ఎప్పుడైనా దాని మీద సొమ్ము చేసుకోవచ్చు అనే మూడ్లో ఉండేవాళ్ళు. మొదటి రోజే కోసుకు తినేయాలి అనేటువంటి ఆతృత ఉండేది కాదు అప్పుడు.
ఓకే.
కానీ ఇప్పుడు కండిషన్ అది కాదు. సో ఇమ్మీడియట్గా కోసుకు తినేయాలి అనే ఆతృతతో దీనికి వాంటెడ్గా ఒక బజ్ క్రియేట్ చేసి, లేకపోతే ఒక ఫీవర్ క్రియేట్ చేసి, ఒక జనాలు మొత్తం కూడా ఈ సినిమా చూడకపోతే మనం బతికి అనవసరం అనే వాతావరణం కల్పించడం ద్వారా థియేటర్లకి లాక్కొస్తున్నారు. Pushpa 2 విషయంలో జరిగింది అదే. ఆ మానియా క్రియేట్ చేయగలిగారు. క్రియేట్ చేయడంతో థియేటర్కి వెళ్ళిపోయిన జనాలు 1000 రూపాయలు, 1200 ఎంత పడితే అంత టికెట్లు కొనేశారు. కొనాలి, ఆ కొనే మానియా క్రియేట్ చేశారు, వర్కౌట్ అయింది.
ఓకే.
ఈ వర్కౌట్ అయిన సందర్భంగా జరిగిన నష్టం ఎక్కడ జరిగింది? ప్రీమియర్స్లా వేస్తే ఇబ్బంది లేదు. టికెట్లు అమ్మేసి టికెట్ కొనుక్కున్న వాళ్ళు ప్రశాంతంగా థియేటర్లోకి వెళ్ళి కార్ పార్క్ చేసుకుని వెళ్ళి సినిమా చూసి వాళ్ళ కారు వాళ్ళు ఎక్కి వెళ్ళిపోతారు. అక్కడ డిస్ప్యూట్ ఏముంది, గొడవే ఉంది. ఇక్కడ గొడవ ఎందుకు జరిగింది, స్టాంపేడ్ ఎందుకు జరిగింది, అక్కడ ఎందుకు తొక్కిసలాట జరిగింది అంటే ఆ ప్రోగ్రామును కూడా ఆ ప్రీమియర్స్కి వచ్చినటువంటి జనాలు, వాళ్ళ మానియా, వాళ్ళ అరుపులు, కేకలు, హీరో కనిపిస్తే వాళ్ళు చేసే విన్యాసాలు, వీటన్నిటినీ ప్రపంచం ముందు చూపించి ఈ మానియాని ఎక్స్టెండ్ చేయాలనే కుట్రలో భాగంగా అల్లు అర్జున్ అక్కడ పట్టుకొచ్చారు సంధ్యా థియేటర్కి. సంధ్యా థియేటర్ ప్లేస్ ఏంటో ప్రపంచంలో ప్రతి ఒక్కడికి తెలుసు. ఆ సినిమాకి వచ్చిన జనాలు నిలబట్టడానికే ప్లేస్ లేదు అక్కడ.
అవును.
కార్ పార్కింగ్ పెట్టేస్తే మనిషి నిలబడే పరిస్థితి లేదు. టూ వీలర్ పార్కింగ్ కూడా కష్టమైపోయినటువంటి థియేటర్ అది.
అంటే రీజన్ ఏమిటి? ఆ థియేటర్లు కట్టినప్పటి కండిషను, అప్పటికి అవి చాలా స్పేషియస్ పార్కింగ్ ఉన్నటువంటి థియేటర్లు. అప్పుడు సైకిల్ పార్కింగ్ మెజారిటీ ఉండేది. కొద్దిపాటి స్కూటర్లు, 4-5 కార్లు పార్కింగ్. ఆ ఫ్రంట్ ఉన్నటువంటి చిన్న ముక్క కార్ పార్కింగ్ అనుకున్నారు వాళ్ళు అప్పటి డిజైన్. అక్కడ 5 to 6 cars కంటే అకామిడేట్ చేయడం కష్టం. ఇప్పుడు వచ్చిన ప్రతివాడు థియేటర్ కెపాసిటీ 600 అనుకుంటే 600లో కనీసం 200 మంది కార్లు వేసుకుని వస్తున్నారు.
అవును.
200 కార్లు ఎక్కడ పెట్టాలి వాళ్ళు? అది కండిషన్. ఆ దీనిలోకి మీరు అభిమానుల్ని లాక్కొచ్చి మెసేజ్లు పెట్టి ఆ ప్లేస్లోకి రోడ్డు మీదకి పోలీసులు అలో చేయరు. పోలీసులు లాఠీ చార్జ్ చేయడానికి కారణం అది. ఇది ఎక్స్పాండ్ అయిపోయి రోడ్డు బ్లాక్ అయిపోయింది. రోడ్డు బ్లాక్ అయిపోతే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? ట్రాఫిక్ ప్రాబ్లం కదా.
అవును.
సో ఇందులో పోలీసులు తప్పు ఉందనే అనేది మాట్లాడటం కరెక్ట్ కాదు. పోలీసులు వాళ్ళ పద్ధతిలో ఉంటున్నారు. ఇది ఒక ప్రైవేట్ ఏరియాలో జరుగుతున్నటువంటి ఒక ప్రోగ్రాం, నీ కాంపౌండ్లో జరుగుతున్న ప్రోగ్రాం. నీ కాంపౌండ్లో జరుగుతున్న కార్యక్రమంలో నువ్వు ప్రభుత్వం నుంచి అనుమతి పొందావా? ముందస్తుగా నువ్వు అనుమతికి వెళ్ళి ఉంటే, నువ్వు కనుక పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేము అల్లు అర్జున్ని పిలుస్తున్నాము, అల్లు అర్జున్ గారు వస్తున్నారు, ఆయన అభిమానులు కూడా వస్తారు, కాబట్టి మాకు ఇక్కడ ప్రొటెక్షన్ కల్పించవాలను అని నువ్వు ముందస్తుగా వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఏమన్నా పిటిషన్ పెట్టుకున్నావా? లేదు కదా. నువ్వు నీ ఇష్టానికి నువ్వు ప్రోగ్రామ్ డిజైన్ చేసేసుకుని నీ అభిమానులు నువ్వు పిలుచుకుని నువ్వు చెయ్యి ఊపేసి అక్కడ గొడవ క్రియేట్ చేసి చావటానికి కారణం అయ్యేటువంటి వాతావరణం కల్పించింది సినిమా యూనిట్, హీరో. హీరోకి తెలియకుండా ఇదంతా జరిగిందని అనుకోనక్కర్లేదు. ఆయన కూడా ఈ మానియా ప్రమోషన్లో భాగంగానే అక్కడికి వచ్చాడు. ఆయన పూర్తి స్పృహతో వచ్చాడు అక్కడికి. తొక్కిసలాట తోపులాట జరుగుతుంది, జరిగితే మన ఇమేజ్ పెరుగుతుంది అనే భ్రమ చాలామంది హీరోల్లో ఉంటుంది. అదే ఉంది ఆయనకు కూడా. అంటే అభిమానులను చూసి హీరో అయ్యానని ఆయనే స్వయంగా చెప్పుకున్నాడు. So I love my army అని అరుస్తాడు ఆయన గంటకోసారి. ఆ పిచ్చిలో భాగమే దీన్ని ఇది చేయటం. సో ఆ దాడి జరిగింది. ఆయన నిర్మోహమాటంగా ఆయన బాధ్యత వహించాలి. అంటే ప్రభుత్వం ఇప్పుడు దీని నుంచి ఒక కాషన్ తీసుకుంది. ఇది షోస్ రద్దు చేయటం కంటే ముందు అల్లు అర్జున్ అరెస్ట్ చేయటం మీద శ్రద్ధ పెట్టాలి. ఆల్రెడీ అతని మీద కేసు బుక్ అయింది. నాన్ బెయిలబుల్ సెక్షన్స్తో కేసు ఉంది.
అవును.
ఆ నాన్ బెయిలబుల్ సెక్షన్స్లో కేసు బుక్ అయిన వాడిని ఇంకొకరిని అయితే ఉపేక్షిస్తారా? అల్లు అర్జున్ ఎందుకు స్పేర్ చేయాలి? మీరు తీసుకెళ్ళి ఇమ్మీడియట్గా లోపలేసేయాలి కదా.
అవును.
బెయిల్ పెట్టుకుని బయటకు వస్తాడా, ముందస్తు బెయిల్కి వెళ్తాడా, యాంటిసిపేటరీకి వెళ్తాడా, వేరే గొడవ. అతనికి తెలిసే జరిగింది నిర్మోహమాటంగా.
సో ఇప్పుడు ప్రభుత్వం ప్రీమియర్స్ రద్దు అనే కార్యక్రమం కన్నా కూడా ప్రీమియర్స్ వేసుకోండి, లేకపోతే వ్యాపారం, మార్కెట్ ఎకానమీలో ఉన్నాం మనం, వ్యాపారమే. సో వ్యాపారానికి అడ్డుపడితే ఊరుకోరు. ఇప్పుడు ఏం జరగబోతోంది అనేది చెప్తా. ప్రీమియర్స్కి సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. పర్మిషన్ కోసం పోలీస్ స్టేషన్కి రావాలా, అక్కడ ఏం జరుగుతుందో, ఏం డిజైన్ చేస్తున్నారో ముందుగా పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పాలి, ప్రభుత్వానికి చెప్పాలి. ప్రభుత్వానికి చెప్పకుండా ఏం చేసినా క్రైమ్ అవుతుంది.
ఓకే.
మీ హాల్లో జరిగే కార్యక్రమం అయినా ఇండోర్ ప్రోగ్రామ్ అనే విషయం మీద మీరు అనుమతులు ఎగవేసే పని చేయకండి. మీరు ఖచ్చితంగా ఎన్ని షోస్ వేస్తున్నారు ఏమిటనేది గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవడంతో పాటు లోకల్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేయాలి. లోకల్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేసి proper private security plus police security రెండింటినీ పెట్టి ఎవరికి ఏ హాని జరగదని బాండ్ రాసిచ్చి అప్పుడు మీరు ఈవెంట్ చేయవలను. మీరు ప్రీమియర్ వేసుకుంటావా ఇంకోటి వేసుకుంటావా అది నీ కర్మ, కానీ ఈ విధి విధానాలన్నీ పాటించి చెయ్యాలి అనే ఒక జీవో పట్టుకొచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. దానికి ప్రిపేర్ అవ్వాలి, అది చెయ్యాలి. అది చేయకపోతే ఇలాంటి విధ్వంసాలు చాలా జరుగుతాయి. ఖచ్చితంగా ప్రభుత్వం ఇప్పుడు ఆయన ఏదో ఎమోషనల్గా ఒక మాట అన్నాడు, ప్రీమియర్స్ వెయ్యనివ్వము అని. ఇది కేవలం ఈ ఈవెంట్ సందర్భంగా మాట్లాడిన మాట, కానీ అంతవరకే ఆగకూడదు. అది ఖచ్చితంగా వీళ్ళ మీద కేసులు పెట్టి వీళ్ళందరినీ లోపల వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పిఆర్ టీం ఎవరైతే మెసేజ్లు ఫార్వర్డ్ చేశారో వాళ్ళని ముందు లోపల వేయాలి. అల్లు అర్జున్ కంటే ముందు వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి లోపల వేసేయాలి. ఇది జరగాలి. ఇది ఒక కార్యక్రమం. దీంతో పాటుగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్స్ మాత్రమే కాదు, ప్రీమియర్స్కి సంబంధించి మీరు ఏమైనా అక్కడ గారడీ విద్యలు ప్రదర్శించదలుచుకుంటే మాకు చెప్పి చేయవలెను. వితౌట్ ప్రేయర్ నోటీస్ మీరు అక్కడికి వెళ్ళి విన్యాసాలు చేస్తే ఇమ్మీడియట్గా అక్కడే లోపలేస్తాం అని చెప్పాలి. అది జరిగితే తప్ప వీళ్ళు ఆగరు. సినిమాని ఉన్మాదంగా మార్చటం ద్వారా వసూళ్లు రాబట్టుకోవటం, తద్వారా ఒక సేఫ్ జోన్లోకి వెళ్ళటం అనేది ఒక వ్యూహాత్మకంగా నడుస్తోంది. ఆ వ్యూహం మరింత పీక్స్కి వెళ్ళి నడిచినటువంటి కార్యక్రమం Pushpa 2. అందుకని ఆ అభిమానుల్ని తెప్పించటము ఇదంతా ప్రోగ్రాంలో భాగంగా డిజైన్డ్గా జరిగింది. ఆ అమ్మాయిది డిజైన్డ్ మర్డరే, రేవతి అనేటువంటి మహిళది. సో ఖచ్చితంగా వీళ్ళ మీద కేసులు పెట్టి లోపల వేసి ఈ ప్రీమియర్స్కి కొన్ని ఆంక్షలు విధించి ఈ ఆంక్షల మేరకు ప్రీమియర్స్ పడాలి అని ఉత్తర్వులు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే సార్, అంటే ఒకరే తెలంగాణలో సార్, ఏపీలో కూడా
ఎక్కడైనా చేయాలి. అది తెలంగాణలో జరిగింది, ఏపీలో ఎందుకు జరగదు? ఇప్పుడు ఉదాహరణకి విజయవాడలో అప్సరా థియేటర్‌లో ప్రీమియర్ వేశారు ఇలాగే. హీరో గారు వెళ్ళి ఎంతుంది ప్లేస్ అక్కడ? చాలా తక్కువ ప్లేసు. సేమ్ ప్రాబ్లమ్ అన్ని సింగిల్ స్క్రీన్స్ అన్ని చోట్ల ఇదే ప్రాబ్లమ్.
ఓకే.
ప్రీమియర్స్ ఎక్కువ సింగిల్ స్క్రీన్స్‌లోనే ఎందుకు పడ్డాయి? రెవెన్యూ షేరింగ్‌లో ఆళ్ళు ఎక్కువ డబ్బులు అడుగుతారు. ఎవరు? మల్టీప్లెక్స్ వాళ్ళు.
అవును.
అందుకని రెవెన్యూ షేరింగ్ ప్రాబ్లమ్ తక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళు సింగిల్ స్క్రీన్స్‌లో ప్రీమియర్స్ చేశారు.
ఓకే.
ఆ సింగిల్ స్క్రీన్స్‌కి ఉండేటువంటి కెపాసిటీ ఏంటి? దాని పార్కింగ్ కెపాసిటీ ఎంత? దాన్ని బట్టి కదా నీ ప్రోగ్రామ్ డిజైన్ చేసుకోవాలి నువ్వు. జనాలకి సినిమా వేయటానికి పెట్టి మళ్ళీ నువ్వు అక్కడికి వెళ్ళి విన్యాసాలు ఎందుకు? వాళ్ళ మానాన వాళ్ళు వచ్చి సినిమా చూసుకుని ఇంటికి వెళ్ళిపోయి మాట్లాడుకుంటారు కదా. నువ్వెవడు వెళ్ళిపోయి వాళ్ళ ప్రైవసీని డిస్టర్బ్ చేయటానికి? అల్లు అర్జున్ కావచ్చు, ఇంకొకడు కావచ్చు.